దాదాపుగా అన్ని పత్రికల్లోనూ ఉద్యోగులకి డిఏ నిన్న ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటనకు సంబంధించిన కథనాలు చూస్తున్నాం. గతంలో ఉద్యోగ సంఘాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా స్పందించడానికి, చర్చించడానికి కూడా ఆసక్తి చూపిన దాఖలాలు లేవు. అలాంటిది నిన్న తొలుత మంత్రివర్గ ఉపసంఘం, ఆ తర్వాత సీఎం కూడా ఉద్యోగ సంఘాలతో చర్చించారు. ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి మాట్లాడడమే చాలా ఘనత, గొప్ప, గతంలో లేని విషయం అన్నట్టుగా చాలామంది చెప్పుకున్నారు. అయితే దాని కారణంగా ఒరిగిన ఫలితం ఎంత, ఉద్యోగులకు వచ్చినటువంటి ప్రయోజనం ఎంత అన్నది ముఖ్యమైనటువంటి అంశం. దానికి సంబంధించిన కథనాలు చూస్తే డిఏ ధమాకా అంటూ ఆ ఈనాడు పత్రికలో హెడ్డింగ్ చూడొచ్చు. ఉద్యోగులకు దీపావళి కానుక అంటూ ఆంధ్రప్రభ ప్రస్తావించింది. నవంబర్లో ఒక డిఏ ఇవ్వబోతున్నారంటూ ప్రజాశక్తి రాసింది. ఉద్యోగులకు దీపావళి ధమాకా, ఒక డిఏ కానుక అని ఆంధ్రజ్యోతి ప్రధానమైనటువంటి హెడ్డింగ్ పెట్టి కథనం ఇచ్చింది. ఉద్యోగులకు బాబు దగా, సాక్షి పత్రిక రాసినటువంటి కథనం. దీపావళి పండగ పూట వంచన, ఐఆర్ ఊసేలేదు, పిఆర్సీకి పంగనామాలు పెట్టారు. ఇది సాక్షి రాసినటువంటి వార్త, బ్యానర్ ఐటమ్గా వచ్చినటువంటి అంశం. మరి నిజంగానే ఉద్యోగులకి పంగనామాలు పెట్టారా? దీపావళి పూట వంచన చేశారా? ధమాకా ఇచ్చారా? ఉద్యోగులకే తెలియాలి. ఉద్యోగులు ఏమనుకుంటున్నారు? ఉద్యోగులు నిజంగానే ఈ ఒక్క డిఏతో సంతృప్తి పడుతున్నారా? ఐఆర్ మాట లేకుండా పిఆర్సీ మరికొంతకాలం పడుతుందని ముఖ్యమంత్రి తేల్చేసిన తర్వాత ఇక దాంతో ఉద్యోగులు సంతృప్తి పడినట్టేనా? ఎందుకంటే తాము అధికారంలోకి రాగానే మొదటి నెలలో ఐఆర్ ఇస్తాం, చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన మాట. మొదటి నెల కాదు, 18 నెలలు గడుస్తుంది, ఏడాదిన్నర అయిపోతుంది, ఆయన పదవీ కాలంలో వంతరుడు గడిచిపోతుంది. ఇలాంటి తరుణంలో కూడా ఐఆర్ మాట లేదు, పిఆర్సీ ఊసు లేదు. పిఆర్సీ కమిషన్ వేయడానికి కూడా ఇంకొంత గడువు కావాలి అని చంద్రబాబు అడుగుతున్నారు. అంటే పిఆర్సీ కమిషన్ వేయడానికే గడువు కోరితే ఆ పిఆర్సీ కమిషన్ వేసిన తర్వాత అనేక రకాల అంశాల పరిశీలన కోసం పట్టే గడువు ఎంత, ఆ పరిశీలన చేసిన తర్వాత నివేదిక ఇవ్వడానికి తీసుకునే సమయం ఎంత, నివేదిక ఇచ్చిన తర్వాత దాన్ని ప్రభుత్వం ఆమోదించడానికి పట్టే రోజులన్నీ, ప్రభుత్వం ఆమోదించిన తర్వాత ఆ పిఆర్సీ అమల్లోకి రావడానికి ఎన్ని నెలలు పడుతుంది, ఇవన్నీ ఉద్యోగులకి చాలా చాలా తెలిసిన విషయాలు. కాబట్టి ఇప్పుడు పిఆర్సీ కమిషన్ వేయడానికే చంద్రబాబు సుముఖంగా లేరు అని అంటే ఈ దీపావళి నిజంగానే ఉద్యోగుల కళ్ళల్లో ఆనందం నింపినట్టేనా? ఉద్యోగులు చెప్పాలి మరి. మీకు ఈ డిఏ ఒక డిఏ, 4 డిఏలు పెండింగ్లో ఉంటే అందులో మళ్ళీ ఒక డిఏ మాత్రమే, ఇంకా 5వ డిఏ కాలం కూడా ముగిసిపోతుంది. 2 నెలలు పోతే 5 డిఏలు పెండింగ్లో ఉన్నట్టు అవుతుంది. కానీ ఒక నెల ముందు దానికి ఒక డిఏ విడుదల చేయడం ద్వారా మళ్ళీ జనవరి నాటికి 4 డిఏలు పెండింగ్లో పెట్టేస్తుంటారు. మరి దీంతో ఉద్యోగులు నిజంగా సంతృప్తి చెందారా? ధమాకానా?
ఉద్యోగులతో పాటుగా పోలీసులకు సంబంధించినటువంటి ఎర్న్ లీవులకు సంబంధించినటువంటిది కూడా 2 విడతలుగా జమ చేస్తాం అని చెప్తున్నారు. దాంతోపాటు ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు ఇస్తామని చెప్తున్నారు. ఉద్యోగ సంఘాల భవనాల పెండింగ్లు సంబంధించినటువంటి క్లియర్ చేస్తామని చెప్తున్నారు. ఇట్లా అరకొరగా కొన్ని హామీలు అయితే ఇచ్చారు. పిల్లిని గదిలో పెట్టి బంధించిన తర్వాత ఆకలితో మాడిస్తున్నప్పుడు అలమటిస్తూ బయటకు వచ్చిన తర్వాత ఏం పెట్టినా సంతృప్తి పడిపోతుంది అన్నట్టుగా ఇప్పుడు చాలా కాలం పాటు సమస్యలన్నీ పెండింగ్లో పెట్టి ఇప్పుడు ఒక్కడియే ఇవ్వడమే ధమాకా అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. మరి ఇది నిజంగానే ధమాకానా, ఉద్యోగులకు ఊరటనిచ్చే అంశానా తెలియాలి. మరి చాలా అయితే రెండు రకాల వాదనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఉద్యోగులకి ఇది ఏమాత్రం సంతృప్తినిచ్చే అంశం కాదు అనే అభిప్రాయం ప్రబలంగా ఉంది. అదే సమయంలో ఏదో ఒకటి చేశారు కదా, ఎంతో కొంత వచ్చింది కదా అనేటువంటి వాళ్ళు కూడా అక్కడక్కడ కనిపిస్తున్నారు, వినిపిస్తున్నారు. మరి నిజంగా మెజార్టీకి ఏది రుచిస్తుంది అన్నది తెలియాలి.